హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఈ రాత్రి ఈ నిజం నీ జాతకాన్ని తలక్రిందులు చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మ, రేపు ఉదయానికే కళ్ళ ముందు అద్భుతం ఉంటుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో బాబాగారి మాటలోనే స్వయంగా తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే మొదలుపెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే, తల్లి ఈ రాత్రి ఈ నిజం అనేది నీ జాతకాన్ని తలకిందులుగా చేస్తుంది. నన్ను నమ్మి వినమ్మ, రేపు ఉదయానికి కళ్ళ ముందే అద్భుతం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంటే మన జీవితంలో ఏదో ఒక గొప్ప మార్పు జరుగుతుంది అని చెప్పి ముందుగానే బాబాగారు ఈ సందేశాన్ని పంపిస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నా కానీ ఈ సందేశం అనేది మన చెవిన మాత్రమే పడుతుంది అంటే గనక మనం బాబాగారి మీద పెట్టుకున్న నమ్మకం, విశ్వాసం, బాబాగారు మనల్ని ముందుకు నడిపించేలా సందేశాల రూపంలో మనకు ఈరోజు ఈ సందేశం మన చెవిటన పడటం అదృష్టంగా భావించుకొని మనం ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం తెలియాలి అంటే గనక ఈ చిన్న కథను ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే మధ్యలో కనుక స్కిప్ చేస్తే మీకు పూర్తిగా తెలియకపోవచ్చు, అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే బాబాగారు అందించే ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు పునాది. అది మన జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపాన ఖచ్చితంగా మనకి ఎదురయ్యే సమస్యలకు ముందుగానే బాబాగారు ఈ సందేశాల ద్వారా సమాధానం చెప్పబోతున్నారు. కనుక సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన దాదాపుగా 52 సంవత్సరాలు వస్తాయన్నమాట. 52 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకరోజు అతన్ని కూర్చొని ఆలోచించుకుంటాడు. నేను ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేశాను, ఎంతోమంది కష్టాల్లో ఉంటే ఆ కష్టాలను కూడా నేను ఆదుకున్నాను, ఎంతోమంది సమస్యలు నేను పరిష్కరించాను. కానీ నా జీవితం అనేది ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంది. దీనికి కారణం ఏంటో నాకు తెలియదు. అన్ని మంచి పనులు చేస్తున్నా ఏదో ఒక రూపాన నాకు మంచి జరగాలి కదా. అయినా కానీ ఎప్పుడు కూడా ఒకే రకంగా నా జీవితం ఉంటుంది. అసలు కారణం ఏంటి అని చెప్పి ఆ వ్యక్తి ఆలోచించుకొని ఎప్పుడు కూడా ఒక గురువు గారి దగ్గరికి ఆ వ్యక్తి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ రోజు ఆ యొక్క అనుమానాన్ని మనసులో పెట్టుకొని ఆ గురువు దగ్గరికి వెళ్తాడనమాట. గురువు దగ్గరికి వెళ్ళి ఈ సమస్యకు పరిష్కారాన్ని అడుగుతాడు. అంటే తన మనసులో ఉన్న ఆలోచనని ఆ గురువుకి చెప్తాడు. గురువుగారు, నేను ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేశాను. అయినా కూడా నా జీవితం ఎప్పుడు ఇలాగే ఎందుకు ఉంటుంది? ఏదైనా మార్పు అనేది నా జీవితంలో జరగాలి కదా గురువుగారు అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు గురువుగారు, నీ యొక్క ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే గనక ఈ యొక్క విత్తనాలను తీసుకొని వెళ్ళి నీ యొక్క పొలం, నీ ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ ఈ ఖాళీ స్థలంలో ఈ యొక్క గోదాంలో ఉండే విత్తనాలను చల్లు. అది కూడా నువ్వు ఎలా చల్లాలి అంటే వరుసగా 3 రోజులు ఆగకుండా వర్షం పడుతుంది. ఆ యొక్క సమయాన్ని చూసి ఆ 3 రోజుల్లో మొదటి రోజు నువ్వు ఈ విత్తనాలను చల్లాలి అని చెప్పి ఆ యొక్క గోదాంలో విత్తనాలు నిండా నింపి ఆ వ్యక్తికి ఇస్తాడు. సరే, గురువుగారు ఏది చెప్పినా కూడా అందులో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి అనుకొని ఆ గోదాంలో ఉన్న విత్తనాలు తీసుకొని వెళ్ళి ఆ వ్యక్తి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి వారి యొక్క పక్కన పెట్టుకొని ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు విత్తనాలను చల్లుదామా అని చెప్పి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. 10 రోజులు గడుస్తుంది, అయినా కూడా వర్షం పడదు. తర్వాత 11వ రోజు వర్షం అనేది పడడం మొదలవుతుంది. సరే, ఈ వర్షం అంటే వాతావరణము ఏదో మబ్బులు మబ్బుగా ఉండడం, వాయుగుండం పడినట్లుగా ఉండడం, అలా అందరు కూడా చెప్పుకుంటూ ఈ యొక్క 3 రోజుల వరకు ఈ వర్షం తప్పదు అన్న వార్త అతని చెవిన పడుతుంది. వెంటనే అతడు ఆలోచించకుండా గురువు గారిచ్చిన విత్తనాలను అతని ఇంటి స్థలం ముందు చక్కగా మొత్తాన్ని కూడా చల్లుతాడు. గురువుగారు అన్నమాట ప్రకారమే 3 రోజుల వరకు వర్షం అనేది ఆరకుండా పడుతుంది. ఆ విత్తనాలు కూడా 3 రోజుల తర్వాత మొలకలు వస్తాయన్నమాట. ఇక ఒక నెల రోజులకి ఆ విత్తనాలను చుంచి చక్కగా మొక్కలు అనేది ఎదుగుతాయి. నెల తర్వాత 2 నెలలకి మంచి సువాసనలు వెదజల్లే అందమైన పుష్పాలు అనేటివి ఆ మొక్కలకి పూస్తాయన్నమాట. అది ఒక తోటలాగా చక్కగా తయారవుతుంది. అటుగా వెళ్ళేవారు వచ్చేవారు అందరూ కూడా ఆ తోటలోకి వచ్చి అసలు ఇటువంటి పుష్పాలను మేము ఎప్పుడు కూడా ఎక్కడ చూడలేదు, ఇంత అందంగా ఉన్నాయేంటి, ఈ పూలు మాకు అమ్ముతారా అని చెప్పి మొదలు పెడతారనమాట. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పూలని కొనుక్కెళ్తూ ఉంటారు. ఎన్ని పూలు కోసినా కూడా ఆ తోటలో పుష్పాలే తరగడం లేదు. ఎందుకంటే కోసే కొద్దీ కొత్త పుష్పాలు వస్తూనే ఉన్నాయి. ఆ పుష్పాలు అనేటివి చాలా చిత్రంగా ఉండడం వల్ల అది కూడా మంచి సువాసనతో ఉండడం వల్ల ఎక్కువ మంది జనాలు ఒకరి నుంచి ఒకరు చెప్పుకొని ఎక్కువ పుష్పాలను కొనడం మొదలుపెట్టారు. అతను ఉన్నట్లుండి చాలా ధనవంతుడైపోతాడు. ఎందుకంటే ఈ యొక్క తోటల పుష్పాలను అమ్మటం వలన అతడికి చాలా ధనం అనేది వస్తుందన్నమాట. ఈ ధనం అనేది రోజు రోజుకు కూడా ఎక్కువగా సంపాదిస్తాడు. ఆ వచ్చిన ధనంతో ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాడు. ఆ ఊర్లో ప్రజలందరూ కూడా అతడికి గౌరవం ఇవ్వడం మొదలు పెడతారు. అందరూ కూడా చుట్టాలలో ఒక పలుకుబడి అతనికి ఏర్పడుతుంది. ఒక పెద్ద మనిషి తరహాలో బాగా డబ్బున్న జమీందారీగా ఒక మంచి పేరు అనేది అతడికి తెచ్చుకుంటాడనమాట. చాలా సంతోషపడతాడు. ఉన్నట్లుండి తన జీవితంలో ఇంత గొప్ప మార్పు రావడానికి ఆ గురూజీ కారణం అనుకొని ఆ గురూజీ దగ్గరికి వెళ్ళి కృతజ్ఞత చెప్తామని చెప్పి ఒకరోజు బయలుదేరి వెళ్తారు. గురువుగారికి చెప్పేసరికి గురువుగారు అతన్ని ఏమీ కూడా మాట్లాడనీయకుండా మళ్ళీ ఇంకొక గోతం విత్తనాలు ఇచ్చి, మళ్ళీ ఎప్పుడైతే వరుసగా వర్షం పడుతుందో అప్పుడు ఈ విత్తనాలని మళ్ళీ నీ ఇంటి స్థలం ముందు చల్లు అని చెప్పి ఆ యొక్క గురూజీ ఇచ్చి పంపిస్తారనమాట. అప్పటికే పూల మొక్కలతో ఆ స్థలం నిండిపోయింది. ఈ పూల మొక్కలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆ పూల మొక్కల నుంచి ఎప్పుడైతే పూలు రావడం ఆగిపోతుందో అప్పుడు మళ్ళీ ఆ స్థలాన్ని చదును చేసి అప్పుడు ఈ విత్తనాలను చల్లుదాము అని చెప్పి అతను అనుకుంటాడు. ఇక అతను 3 నెలలు మంచిగా వ్యాపారం చేసుకుంటాడు. 3 నెలల తర్వాత ఆ యొక్క పూల తోట తానంతట తానికే అదే సీజన్ అయిపోయినట్టుగా అయిపోయి మొక్కలన్నీ కూడా వడిలిపోతాయన్నమాట. అలా ఎండాకాలం వస్తుంది. ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం వస్తుంది కదా. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే 3 రోజులు వర్షం పడుతుందా, ఎప్పుడైతే స్వామీజీ ఇచ్చిన విత్తనాలను చల్లుదామా అని చెప్పి అతడికి మళ్ళీ ఒక పక్క మనసులో సంతోషం. ఎందుకంటే మళ్ళీ ఇంకొక గోతాం విత్తనాలు వచ్చాయి. ఒక గోతాం విత్తనాలతోటే నేను ఇంత ధనాన్ని సంపాదించుకున్నాను కదా, మళ్ళీ ఈ గోతాం విత్తనాలతో ఇంకా ధనాన్ని సంపాదించవచ్చు అని ఆశ అనేది అతని మనసులో కలుగుతుందన్నమాట. ఇక వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగానే వర్షం పడడం మొదలవుతుంది. ఇక చక్కగా ఆ స్థలాన్ని చదును చేసి ఆ గోతంలో ఉండే విత్తనాలన్నింటినీ కూడా చల్లుతాడనమాట. ఇక 3 రోజులుగా వరుసగా వర్షం పడిన తర్వాత ఆ విత్తనాల నుంచి మొలకలు అనేటివి బయటకి వస్తాయి. ఒక నెల రోజులకి అవి మొత్తం కూడా పచ్చి మిర్చి విత్తనాలు మొత్తలవన్నీ కూడా అవన్నీ మొక్కలకి పచ్చి మిరపకాయలు అనేటివి కాస్తాయన్నమాట. ఇదేంటి, పోయినసారి గురూజీ పూల మొక్కలను ఇచ్చాడు, ఈసారి పచ్చిమిర్చి మొక్కలను ఎందుకు ఇచ్చి ఉంటారు? సరే, దీని వెనుక కూడా ఎంతో ఆంతర్యం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అనుకొని ఆ యొక్క పచ్చిమిర్చిని కోయకుండా అలాగే ఉంచుతాడు.
ఒక 3 నెలలకి అవి చక్కగా ఎండిపోతాయి అన్నమాట మిరపకాయలు. ఆ పచ్చిమిర్చికాయలు మంచిగా పండుతుంది. పండిన తర్వాత ఎండు మిరపకాయలు అవుతాయి కదా, అలా వస్తాయన్నమాట. ఇక తర్వాత కొన్నాళ్ళకి ఆ పచ్చి మిరపకాయలన్నీ కూడా ఎండిపోతాయి. ఎవ్వరు కూడా మిరపకాయలు కొంటామని కానీ మీరు అమ్ముతారా అని కానీ వాళ్ళకు దగ్గరికి వచ్చి ఎవ్వరు అడగరనమాట. ఇక మంచిగా ఎండలు కూడా మొదలవుతాయి. ఆ స్థలం అంతా కూడా ఆ ఎండు మిరపకాయలు అనేవి చక్కగా ఎండి ఎండి రాలి రాలి కింద పడిపోయి ఆ యొక్క మిరకాయలో నుంచి ఆ విత్తనాలన్నీ కూడా బయటకి వచ్చి చుట్టుపక్కల ఉన్న జనాలందరినీ కూడా ఆ కోరు ఏదైతే ఉంటుందో ఆ కోరు అనేది ఇబ్బంది పెడుతుందన్నమాట. అందరు కూడా నీకేమన్నా పిచ్చి పట్టిందా, మిరపకాయల తోట తీసుకొచ్చి ఇళ్ళ మధ్యలో వేశావు, ఈ రకాన కోరు వస్తుంది, మేము ఎలా భరించాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అతన్ని తిడుతూ ఉంటారనమాట. ఇక ఆ గురూజీ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక పరుగు పరుగున వెళ్తాడనమాట. అప్పుడు గురూజీ ఏం చెప్తాడు అంటే, నాయనా నేను నీకు మొదటిగా గోదాం ఇచ్చాను, అందులో ఏమి పూల మొక్కలు ఏం విత్తనాలు ఉన్నాయో నీకు తెలియదు. నువ్వు విత్తనాలు వేసిన తర్వాత వాటి నుంచి పూల మొక్కలు వచ్చాయి, పూలు వచ్చాయి. అప్పుడు ఏ పూలు వస్తున్నాయి అని చెప్పి నీకు ఏ రకంగానైనా తెలిసిందా? సరే, ఆ పూలను కొంటారు అని చెప్పి నీకు తెలుసా? అది కూడా తెలియదు. అంటే నువ్వు కలలో కూడా ఆ పూల మొక్కల నుంచి ఇంత ధనాన్ని నేను సంపాదిస్తాను అని చెప్పి పొరపాటున కూడా ఊహించి ఉండవు. అదేవిధంగా మళ్ళీ నేను మిరపకాయల విత్తనాలు ఇచ్చినప్పుడు నీకు మిరపకాయలే వస్తాయని చెప్పి తెలుసా? తెలియదు. అసలు ఎప్పుడు వర్షం పడుతుందో తెలుసా? తెలియదు. ఆ మొక్కలు పెరుగుతాయో పెరగవో, ఎప్పుడు కాయలు వస్తాయో, జనాలు నిన్ను ఎప్పుడు పొగుడుతున్నారు, ఎప్పుడు తిడుతున్నారో ఏది కూడా నీకు తెలియదు. అవును కదా? ఇదే కదా నాయన జీవితం అంటే. నీ జీవితంలో ఏ మార్పు రాలేదు అని చెప్పి నువ్వు అంటున్నావు. కానీ ఇవాల్టి రోజున నువ్వు బాధను అనుభవిస్తున్నావు. మొన్నటి వరకు నువ్వు సంతోషాన్ని అనుభవించావు. అంతకుముందు నువ్వు ఏదో అయోమయ స్థితిలో ఉన్నట్టుగా ఉన్నావు. ఏదైనా కానీ ఏమి చెయ్యాలి అన్నా కానీ ఏది జరగాలన్నా కానీ అది ప్రకృతిని బట్టి ఉంటుంది. కనుక నీవు సంతోషంగా ఉండాలి అంటే కనుక దానికి తగ్గ ఏర్పాట్లు భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు బాధలో ఉన్నావు అంటే కనుక ఆ బాధ నుంచి తప్పించే ఏర్పాట్లు కూడా ఖచ్చితంగా చేస్తాడు. కనుక మనసులో అసలు ఈ జీవితం నాకెందుకు, ఈ జీవితంలో నేను ఏం సంతోషాలని అనుభవించాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా జరగకూడదు కదా, ఈ కష్టాలన్నీ కూడా భగవంతుడు నాకే పెట్టారా అని చెప్పి ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటివి మనసులో పెట్టుకొని మనస్సుని స్థిమితంగా ఉంచుకోకుండా గందరగోళంగా ఉంచుకుంటూ ఉంటే నీ మనస్సు అనేది ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది చెప్పు. కనుక దేని గురించి ఆలోచించకుండా ప్రకృతి ఎప్పుడు ఎలా ఏది ప్రసాదిస్తుందో దాన్ని సంతోషంగా స్వీకరించి జరిగేది జరగబోయేది అంతా కూడా నా మంచికే అని చెప్పి అనుకొని ఆ భగవంతుడి మీద భారాన్ని వదిలేసి ఆనందంగా జీవితంలో ముందడుగు వేసి ప్రయత్నం చేయి. ఆశ ఉన్నప్పుడు, సంపాదన పెరిగినప్పుడు, డబ్బు చేతిలో ఉన్నప్పుడు సంతోషంతో ఎప్పుడు ఏది నాకు శాశ్వతంగా ఉండాలి అని చెప్పి అనుకోకూడదు. అటువంటి పరిస్థితిలో నుంచి కష్ట పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు అయ్యో నా జీవితం ఇలా అయిపోయిందే అని చెప్పి కృంగిపోకూడదు. దేనికైనా కానీ సిద్ధంగా ఉండాలి. ఏది శాశ్వతం కాదు అని చెప్పి తెలుసుకోవాలి. జరిగేది అంతా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. అప్పుడే ప్రశాంతకరమైన జీవితం అనేది నీ సొంతం అవుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలని అనుకుంటున్న సందేశం ఏంటి అంటే గనక, బిడ్డ ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. ఒకటి నీ నుంచి దూరం చేశాను అంటే ఖచ్చితంగా దానికి 10 రెట్లు నీ దగ్గరికి ఏదో ఒక తెలియని ఒక వింత విషయమైతే ఖచ్చితంగా నీకు దానికదే 10 రెట్లు నీ దగ్గరికి ఏదో రాబోతుంది. అది కూడా నువ్వు ఊహించిందే రాబోతుంది, నువ్వు కోరుకున్నదే నీకు దక్కబోతుంది అని చెప్పి అనుకోవాలి తప్ప మనస్సుని కృంగ తీసుకొని బాధపడకూడదు తల్లి. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఈ అందమైన చిన్న జీవితంలో ప్రతిరోజు నీ సంతోషాన్నిగా ఆనందంగా హాయిగా ఉంచుకునే అవకాశం కేవలం నీ చేతిలో మాత్రమే ఉంది. కనుక సంతోషకరమైన ఆలోచనలు రావాలి అన్నా కానీ, బాధతో ఆలోచనలతో కుంగిపోవాలన్నా కానీ, ఏదైనా కానీ నీ యొక్క మనస్సు స్థితిని బట్టే ఆధారపడి ఉంటుంది. నీ జాతకం ఇలా ఉంటుంది, నీ జీవితం ఇలాగే గడపాలి అని చెప్పి ఎవ్వరు కూడా ఏ తలరాతలో కూడా ఏ భగవంతుడు కూడా రాసిలేదు. ఎంతోమంది కష్ట స్థితిలో నుంచి కూడా ఉన్నత స్థాయిలో ఎదిగిన వారు నీ కళ్ళ ముందు చాలామందే ఉన్నారు. వారిని చూసి వారు ఎలా ఇంతటి గొప్ప స్థాయికి వచ్చారు అని చెప్పి ఎప్పుడైనా కానీ ఆలోచించావా? కనుక ఏది మంచో ఏది చెడో, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇవేవి కూడా ఆలోచించకుండా ప్రస్తుతం ఏం చేయాలి, సంతోషంగా ఉండాలంటే ఏం అలవాటు చేసుకోవాలి అని మాత్రమే ఆలోచించు. తల్లి, ఇవన్నీ కూడా నీవు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఉండడానికి ఒక్కొక్క మెట్టుగా నీకు ఉపయోగపడతాయి. కనుక మెట్టు మెట్టు ఎక్కుతూ ఉంటేనే పైకి రాగలుగుతావు. అలా అని చెప్పి ఒక్కసారి కింద నుంచి పైకి దూకలేవు కదా. కనుక ఏది మంచో ఏది చెడో ఇప్పటికే నీకు పూర్తిగా అర్థమై ఉంటుంది. నేను ఏం చేసినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి గమనించు. నీ యొక్క జాతకం అనేది ఎప్పుడు కూడా అందంగానే వ్రాయబడింది. నీ జాతకం మీదే నాకు ఎన్నో దోషాలు ఉన్నాయి, నా జాతకమే బాగోలేదు, అందుకే నా జీవితం ఇలా కుంటుపడిపోయింది, నా తలరాతే బాగోలేదు, అందుకే ఇలా నేను ఏడుస్తూ బ్రతుకుతున్నాను అని చెప్పి నీలో ఒక నెగిటివిటీ నీలో క్రియేట్ చేసుకొని నీకు నువ్వే బాధను తెచ్చుకొని కృంగిపోవద్దు. ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అనేటివి మనస్సులో ఈ క్షణం నుంచే రానివ్వకుండా అంతా కూడా మంచి జరుగుతుంది. నా తండ్రి బాబా నా యందు ఎప్పుడు కూడా ఉంటాడు. ఆయన ఏదైనా కానీ నా మీద భారం పడకుండా చూసుకుంటారు అని చెప్పి నువ్వు కనుక నన్ను నమ్మినట్లయితే నీ జీవిత చక్రం అనేది, నీ జాతక చక్రం అనేది ఈ రాత్రి నుంచే మారుతుంది అని చెప్పి గమనించుకో. రేపు ఉదయం నుంచి ఒక మహా అద్భుతమే నీ జీవితంలో జరగబోతుంది. నువ్వు ఊహించని మార్పు అనేది రేపు ఉదయం నుంచే నీ జీవితంలోకి రాబోతుంది. కనుక చాలా ఆశగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించు బిడ్డ. ఏదైనా కానీ నీ మంచి కోసమే నేను చేస్తాను. కనుక ప్రస్తుతం ఉన్న కష్ట పరిస్థితి శాశ్వతంగా ఉంటుందేమో అని చెప్పి భయపడవద్దు. ఇది కేవలం కొంతకాలం మాత్రమే. అది వెంటనే దూరం అయ్యేలా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచే జరిగేలా చూస్తాను. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు.
మరి బాబా గారి యొక్క సందేశంతో మీరు మరికొంతమంది జీవితాల్లో మార్పు తేవాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబ్బురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే ఈరోజు మనకు అందించారు కదండి. కాబట్టి మనము మంచి జీవితంలోకి మంచి రావాలి అనుకుంటే కంపల్సరీ చాలా ఆశగా ఆనందంగా జీవితాన్ని అయితే మనం ఆస్వాదించుకోవాలి. ఏదైనా కానీ మన మంచి కోసమే చేస్తాడు. కాబట్టి ప్రస్తుతం ఉన్న కష్ట పరిస్థితి శాశ్వతంగా ఉంటుందేమో అని చెప్పి ఎప్పుడు కూడా భయపడవద్దు. ఇది కేవలం కొంతకాలం మాత్రమే, అది వెంటనే దూరం అయ్యేలా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచి జరిగేలాగా చూస్తానని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం.